శ్రీ గోమాత్రే నమః. గరుడ పురాణంలోని గరుకు స్తంభానికి సంబంధించిన శ్లోకం. గోకండూతి వినోదార్థం యః స్థాపయేత్ శిలాం తృప్తయంతి పితరస్తస్య విష్ణులోకం స గచ్చతి. గోకండూతి వినోదార్థం అంటే ఆవులకు గోక్కోవాలి అని కోరిక కలిగినప్పుడు ఆ గోవుల కోరిక నివారణార్థం యహ ఎవరైతే శిలాం స్థాపయేత్ పొడుగాటి రాతి స్తంభాన్ని నాటుతారో తస్య పితరః తృప్త్యంతి అతని పితృదేవతలు తృప్తి చెందుతారు. సహ విష్ణులోకం గచ్చతి అతడు కూడా విష్ణులోకాన్ని పొందుతాడు. మానవుల్లానే పశుపక్షాదులు మరియు గోవులు కూడా గోక్కుంటాయి. అలా కోరిక పుట్టిన గోవులు గోక్కోవడానికి ఎవరైతే గరుకు స్తంభాన్ని నాటుతారో వారి పితృదేవతలు విష్ణులోకాన్ని చేరుకుంటారు. ఆ గరుకు బండను నాటిన వారు కూడా విష్ణుపాద సన్నిధికి చేరుకుంటారు. జై గోమాత.